ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం మెట్టుగూడలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్ దర్శనానికి వచ్చాను. మా ఫ్యామిలీ మెంబర్స్ మాల వేసుకోవడం, అలాగే ఆ తర్వాత ఒకరోజు అయ్యప్ప దర్శనానికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇలా మా కుటుంబ సభ్యులందరూ కల మా అయ్యప్ప మాల ధరించడం వల్ల ఒక పాజిటివ్ వైబ్ నాకు ఇంట్లో కూడా కనిపిస్తుంది. ప్రతిరోజు స్వామివారిని జపం చేస్తూ, అలాగే పొద్దున్నే లేచి అయ్యప్పను జపం చేస్తూ భక్తి మార్గంలో నడవడం అనేది నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఎంట్రన్స్ దాటగానే భక్తి వాతావరణం మనసుకి తాకుతుంది. గోపురం చుట్టూ కూడా చాలా అందమైన అలంకరణ, దీపాల వెలుగులు, అలాగే అయ్యప్ప సన్నిధిలో మోగుతున్న భజనల ధ్వని అన్నీ కలిపి మనకి ఒక డివోషనల్ ఫీలింగ్ కలిగిస్తాయి. మెట్టుగూడ అయ్యప్ప స్వామి టెంపుల్ హైదరాబాద్లో ప్రాచీనమైన అలాగే ఒక ఫేమస్ టెంపుల్స్లో ఒకటి. నైన్టీన్ సెవెంటీస్లో కొంతమంది అయ్యప్ప భక్తులు కలిసి ఒక చిన్న మండపం రూపంలో ఈ ఆలంబ ఆలయాన్ని స్టార్ట్ చేశారు. అయితే తర్వాత భక్తులందరూ కలిసి చాలా అందమైన పెద్దగా టెంపుల్గా అభివృద్ధి చేశారు. ఇక్కడ ప్రధాన విగ్రహం కేరళ శైలిలో తయారై ఉంటుంది. అలాగే స్వామి పూర్ణ పుష్కల అలంకారంతో మనకి దర్శనమిస్తుంటారు. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నప్పుడు ఆ భక్తి ఆనందాన్ని మనం మాటల్లో చెప్పలేము. ఆ సమయంలో వచ్చే భక్తి భావం అయితే మనకి మనసును పరవశింపచేస్తుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి ఆలయంలో పక్కనే మనకి గణపతి, శివుడు, అలాగే అమ్మవారి విగ్రహాలు కూడా ఉంటాయి. అలాగే ఈవినింగ్ అవర్స్లో అయితే దీపాల వెలుగుల్లో చాలా బాగా కనబడుతుంది. సో ఇలా మేమందరం మా స్వాములు నేను కలిసి అయ్యప్పను దర్శనం చేసుకోవడం మనకు ఒక దివ్యమైన అనుభూతిగా నాకు అనిపించింది. మీరు కూడా హైదరాబాద్లో ఉంటే తప్పక ఒకసారి ఆలయాన్ని విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Share చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Subscribe చేయండి.